యేసయ్యా, మా ఇంటికి రావా?
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం శ్రీ యేసుకు ఆహ్వానం. పరిశుద్ధ శ్రమల కాలంలో ఉన్న మనం యేసు ప్రభుకి ఎటువంటి ఆహ్వానాన్ని మనం ఇస్తున్నాం? మన గృహాలలో, మన హృదయాలలో, మన కుటుంబాలలో, మన సంఘంలో ప్రభుకి ఏ రీతిగా ఆహ్వానిస్తున్నాం? అందుకే లూకా శుభవార్తలో మనం చూస్తున్నాం, పదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై రెండవ వచనం వరకు యేసు ప్రభు సువార్త సేవ నిమిత్తం వెళుతున్న సమయంలో మార్తమ్మ యేసు ప్రభుకి ఆహ్వానించింది. చాలా మంచి పని చేసింది, ఉత్తమమైన పని చేసింది. ప్రతి క్రైస్తవులుగా మనం కూడా ప్రతిరోజు మన అనుదిన జీవితంలో వేకువజామునే లేచినప్పుడు యేసు ప్రభుని ఆహ్వానించినట్లయితే గొప్ప కార్యాలు చూడగలుగుతాం. విలాప గీతాలు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వేకువజామునే లేచి ప్రభువునకు మొరపెట్టుము, నీ హృదయము విప్పి ఆయనతో మాట్లాడము. సో ఎప్పుడైతే మార్తమ్మ యేసు ప్రభుని ఆహ్వానించింది, మనం అందరం కూడా యేసు ప్రభుని మన అనుదిన జీవితంలో ఆహ్వానిస్తున్నాం. మార్తమ్మ చేసిన తప్పు వలె మనం కూడా చేసేది ఏంటంటే, ఆహ్వానించిన తరువాత ఆ ప్రభుని ఆదమర్చిపోతున్నాం. మార్తమ్మ ఆహ్వానించి గొప్ప కార్యం చేసింది, కానీ ప్రభుతో గడపడం అనేది ఆవిడకి సాధ్యపడలేదు. ప్రభు ఎప్పుడైతే మార్తమ్మ ఇంటిలో కూర్చున్నారో, మరియమ్మ ఆయన పాదముల దగ్గర కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని వినడంలో తన్మయత్వం చెందింది. మనం మార్తమ్మలాగా ఆహ్వానించాలి, మరియమ్మలాగా ప్రభు వాక్యాన్ని ఈ పరిశుద్ధ శ్రమల కాలంలో దినదినము ధ్యానించాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుంటామో ప్రభు యొక్క దీవెనలు పొందుకోవడానికి ప్రీతిపాత్రులుగా తయారవుతుంటాం. అందుకొరకే మనం చేయవలసింది వేకువజామునే లేచి ప్రభుని ఏ రోజైతే నువ్వు ఆహ్వానిస్తావో ఆ రోజంతా ప్రభు నీతో ఉండడానికి, ఆ రోజంతా ప్రభు నీతో గడపడానికి, ఆ రోజంతా ప్రభు నిన్ను దీవించడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉంటారు.
అయితే ప్రభుని కోసమే పిండి వంటలు చేస్తున్న మార్తమ్మ ప్రభు పాదాల దగ్గర కూర్చోలేకపోవడమే ఆవిడ చేసిన చిన్న పొరపాటు. ప్రభుకి కావలసిన ఆహార పదార్థాలు సమకూర్చడం అనేది చాలా మంచి కార్యమే. అలాగని చెప్పి పనుల్లో తన మునకలైపోయి ప్రభువుని పక్కకు పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. మనం కూడా ఆదివారం ఒకరోజు దేవాలయానికి వచ్చి ఓ గంటో గంటన్నరో దేవాలయంలో గడిపి వారం అంతా మార్తమ్మలాగే మన పనులతో మనం సతమతమైపోతున్నాము. ఆ తర్వాత సమస్యలు మన మీద వెల్లువెత్తినప్పుడు, శోధనలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, అవమానాలు నిన్ను ముంచివేసినప్పుడు, ఆందోళన నిన్ను మృంగ చూసినప్పుడు మార్తమ్మలాగే నీవు నేను కూడా ప్రభూ అని కేక వేస్తున్నాము. ఆ కేక ఏంటో కాదు, ప్రార్థనా కేక. ప్రియులారా, ఎప్పుడైతే నీ ఆపదల్లో ఉన్నప్పుడు నీవు నేను మనమందరం కూడా ప్రభునకు మొరపెట్టుకోవాలి. ప్రభునకు మొరపెట్టుకున్నప్పుడు, మనం ఆపదల్లో ఉన్నప్పుడు ఆదుకునే ప్రభు ఆయనే. ఇక్కడ మార్తమ్మ పనులన్నీ ఆవిడ మీద అటాక్ చేసి ఆవిడని చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరైపోయేటట్లు చేసింది. ఈనాటి క్రైస్తవులమైన మనం, దేవుని బిడ్డలమైన మనం అనుదినము కూడా అనేక పనులతో సతమతమైపోతూ ప్రభువుని మర్చిపోతున్నంతగా మనం తయారవుతున్నాం ప్రభునందు ప్రియులారా. ఇదే మనం గుర్తు తెచ్చుకోవాలి. అందుకే ఎప్పుడైతే మార్తమ్మ ప్రభు నా సోదరి నీ పాదముల దగ్గరుండి నాకు సహాయం చేయడానికి పంపమంటే ప్రభు ఒకే ఒక మాట చెప్పారు నలభై ఒకటో వచనంలో, మార్తమ్మ మార్తమ్మ, నీవు ఎన్నో పనులను గూర్చి సతమతమవుతున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. అవును ప్రియులారా, లోకంలో అనేక పనులు ఉన్నాయి, అనేక కార్యాలు ఉన్నాయి, కానీ అవసరమైనది మనం పట్టుకున్నప్పుడు ఆ అవసరమైనది ఏంటి అంటే దేవుని సన్నిధిలో గడపడం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం, దేవుని యొక్క ఆజ్ఞలు చొప్పున నడుచుకోవడం మనం చేసినప్పుడు ప్రభు యొక్క సహాయాన్ని తప్పనిసరిగా అందుకోగలం. ఈ శ్రమల కాలంలో ఎన్నెన్నో దీక్షలు వేస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం, ఎన్నెన్నో పనులు చేస్తున్నాం, కానీ అవసరమైనది ప్రభుతో గడపడం, ప్రభు సన్నిధిలో ఉండడం, ప్రభు ఆజ్ఞలు పాటించడం చేస్తున్నామా లేదా ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. ప్రభు మిమ్మందరినీ దీవించి కాపాడునుగాక.